Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గంగవల్లి కూర పప్పు. ఇది చాలా చాలా బాగుంటుందండి. స్పెషల్లీ ఈ సమ్మర్లో అయితే కంపల్సరీగా తినాల్సిన కూర అన్నమాట. సో వంటికి చలువ చేయడమే కాదు, పొట్టకు హాయిగా మంచి టేస్ట్గా ఉంటుంది. సో మరి సింపుల్ వేలో గంగవల్లి ఆకుకూర పప్పుని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా పప్పు ఉడికించుకోవాలండి. పప్పు ఉడికించుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పుని తీసుకోండి. ఇది గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగాక మళ్ళీ ఈ పప్పు మునిగేటంత వరకు వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కానీ లేదా వన్ అవర్ పాటు కానీ నానబెట్టండి. మీకు టైం ఉంటే గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక వాటర్తో సహా కుక్కర్లోకి తీసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసి మూతని కవర్ చేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడికేలోగా మరో పక్కన చిన్న గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒకసారి బాగా కడిగాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి ఈ చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ చింతపండు నానుతుంటుంది. మరో పక్కన గంగవల్లి ఆకుకూర చూడండి, నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే ఒక ఐదు గంగవల్లి ఆకుకూరలను తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ ఆకులుగా ఉండేలా కట్ చేసి శుభ్రంగా కడిగి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మరో పక్కన పప్పు కూడా ఒక మూడు విజిల్స్ తర్వాత చక్కగా ఉడికింది. ఇలా విజిల్ తీసి చూసామంటే చూడండి, పప్పు చక్కగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు గరిటెతో కానీ లేదా ఇలాంటి పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదిపి తీసుకోండి. ఇది కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి ఒక అరకప్పని వాటర్ యాడ్ చేసి ఇలా బాగా కలపండి. చూసారా, ఇలా కొంచెం పల్చగా అవుతుంది. అయితే ఈ పప్పుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించండి. చూడండి, ఇలా పప్పు ఉడికి ఇలా కొంచెం బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వాలి. ఇంతవరకు ఉడికించామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టేసి పోపు కోసం మళ్ళీ వేరే ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇలా పోపు దినుసులు యాడ్ చేయండి. ఈ పోపు గింజలు కొంచెం చిటపటమన్నాక ఇందులోకి ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా కచాపచాగా దంచి యాడ్ చేయండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. అలాగే మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఉన్నాయి కదా, ఫస్ట్ పచ్చిమిర్చిని యాడ్ చేయండి. ఇలా ఇక్కడ నేను ఒక రెండే తీసుకున్నాను. ఇలా చీలికలుగా యాడ్ చేసి ఫ్రై చేశాక ఆ తర్వాత ఉల్లిపాయ వేసి ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయలు కూడా మరీ సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ మీడియంగా ఉడికితే సరిపోతుంది. అలాగే టమాటా కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. ఈ టమాటా యాడ్ చేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. మీరు కావాలంటే ఇలా మూత పెట్టైనా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించారంటే టమాటా సాఫ్ట్గా ఉడుకుతుంది. చూసారా, టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా మగ్గి ఉంటుంది. ఈ టైంలో మనం ఇందాక కడిగి పెట్టుకున్న గంగవల్లి ఆకుకూరని యాడ్ చేయండి. ఇలా ఆకుకూర మొత్తం యాడ్ చేశాక ఒకసారి బాగా కలపండి. అయితే వేరే ఆకుకూరలతో పోలిస్తే ఈ ఆకుకూర చాలా త్వరగా ఉడుకుతుందన్నమాట.
ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపి మూత పెట్టి ఉడికించామంటే ఆకుకూర చక్కగా మగ్గుతుందనమాట. చూసారా, ఇలా ఒక రెండు మూడు నిమిషాలకే ఇలా మగ్గి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం తీసుకుందాం. కారం వచ్చేసి ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కూడా మీ రుచికి తగ్గట్లుగా యాడ్ చేయండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేశాక ఈ ఆకుకూరకి బాగా పట్టేంత వరకు బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఈ ఉప్పు కారం ఈ ఆకుకూరలో చక్కగా మగ్గడానికి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే ఈ ఆకుకూర ఉప్పు కారం టమాటాలు అన్నీ చక్కగా మగ్గుతాయి. ఈ టైంలో మనం చింతపండును నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక అంతా ఒకసారి బాగా కలిపి ఈ చింతపండు కూడా ఒక రెండు మూడు నిమిషాలు మరిగించాలండి. చింతపండు పులుపు కొంచెం తగ్గాలంటే మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే చూడండి ఇలా చక్కగా మరుగుతుంది. ఇలా మరిగే టైంలోనే మనం ఫస్ట్ ఉడికించి పెట్టుకున్న పప్పుని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పప్పుని యాడ్ చేశాక కన్సిస్టెన్సీ చూసారా, మరీ లూజ్గా లేదు, అలానే చిక్కగా కూడా లేదు. ఇలా కొంచెం లూజ్గా ఉంటేనే పప్పు ఉడికాక ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలన్నమాట. అంటే మీకు పప్పు లూజ్గా ఉండాలా కొంచెం తిక్కుగా ఉండాలా అనేది మీ ఇష్టాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసి ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొంచెం తగ్గినట్లుగా అనిపించింది కాబట్టి కొంచెం యాడ్ చేసి మూత పెట్టి మరిగిస్తున్నాను. చూడండి, మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే పప్పు కొంచెం తిక్కుగా అయ్యి ఇలా కొంచెం దగ్గర పడుతుందనమాట. చూసారా, కన్సిస్టెన్సీ మరీ లూజ్గా లేదు, అలానే తిక్కుగా కూడా లేదు. ఇలా ఉంటేనే మనకి అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. అంతే, టేస్టీ టేస్టీ gangavalli akukura pappu ready అయిపోయింది. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు డెఫినెట్గా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన నేను ఏ రెసిపీ వీడియో పెట్టినా కూడా ముందుగా నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. సో మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.